అందరికీ నమస్కారం. మెగా న్యూస్ కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
నేను చెప్తానులేండి, ఏమైనా ఉంటే ఫోన్ చేస్తాను. ఉండి ఏరియా.
తిరిగి మరి ఎందుకండి భూమి మీద ఉన్నటువంటి వివాదమైనటువంటి పరిస్థితులు అంటే, ఇది బీసీ కులానికి సంబంధించినటువంటి భూమి కనుక బీసీలను అణగద్రొక్కాలని ఆలోచన మరి ఏ ఉద్దేశాలతో తెలియదు. కానీ మరి ఈ భూమి మీద పూర్వకాలం మరి 1973లో దీని మీద వివాదం జరిగింది. అయినప్పటికీ కూడా మరి మేము రైతాంగ రీతిగా ఈ భూమి అంతా కూడా క్రీస్తు శేషులు గోడపాటి దానియేలు గారి యొక్క మరి పిత్రార్జితమైనటువంటి భూమి ఇది. దీనిని శ్మశాన ఈ భూమిగా మరి చిత్రీకరించాలని, దీని మీద శ్మశానానికి వెళ్ళాలని వారు ప్రయత్నాలు మరి దొంగ రికార్డు సృష్టించి 2023లో మరి దొంగ రికార్డుకి ఎక్కించి దీంట్లో కొంత భూమిని వారి యొక్క నడక మార్గం కానీ వారికి వెళ్ళే వాహనం మార్గాలు కానీ ఏర్పాటు చేయాలని అధికారుల దృష్టికి మరి తీసుకెళ్ళి మరి ఈ యొక్క తక్కువ కులానికి సంబంధించినటువంటి బిడలం కనుక ఈ భూమి తవ్వుతూ ఉంటే అనేకమైనటువంటి అధికారులు వచ్చి మన మిషన్ కూడా బ్యాన్ చేయటం, మన ఆపటం ఇవన్నీ కూడా జరిగింది. యాక్చువల్గా మేమంతా కూడా రికార్డెడ్గానే మేము మరి పర్మిషన్ తోటి అన్ని ఆధారాలతోటి మరి ఇది తవ్వుతూ ఉన్నాం. అయినప్పటికీ చాలా మాకు విచారకరమైనటువంటి విషయం, మా యొక్క భూముల హక్కులను కూడా మరి మాకు మేము మరి చేయలేనటువంటి పరిస్థితులు ఈ దినాల్లో కనబడుతూ ఉన్నాయి. కనుక మా భూమిని మేము స్వాధీనం చేసుకుని మా భూమిని మేము మరి చెరువుని తవ్వుకునేలాగన అధికారులు మరి దీని మీద చర్య తీసుకుని మాకు మరి స్వతంత్రము కలిగేలాగను మాకు హక్కు వచ్చేలాగన చేయాలని మరి అధికారులను వేడుకుంటూ ఉన్నాం. కనుక ఇది అన్యాయమైనటువంటి పరిస్థితులు. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మరి మేము మా యొక్క బాధలు, మా విన్నపాలు ఇంచుమించుగా 2 ఎకరాల 87 సెంటులు గోడపాటి శాంతారావు గారిది, గోడపాటి దైవమార్తరాజుది 3 ఎకరాల 28 సెంట్లు రికార్డులుగా ఉండగా దీన్ని మధ్యకాలంలో 8 సెంట్లు మరి గిఫ్ట్ గాను, లేకపోతే వారి యొక్క గోగుల్లో నుంచి మరి ఒకరిది 5 సెంట్లను ఈ రకంగా మరి రోడ్డు కింద చిత్రీకరించి ఈ దినాన్నే మాకు ఇది పూర్వకాలం నుంచి రోడ్డు ఉంది, ఈ రోడ్డు ద్వారానే మాకు మార్గం, వేరే మార్గం లేదని కూడా చెప్పారు. కానీ అయితే ఇది 50 అడుగుల రోడ్డు, మరొక రోడ్డు ఉందని కూడా నేను విన్నవిస్తూ ఉన్నాను. కనుక ఎక్కడి నుంచి అయినా సరే మా యొక్క భూమిని మేము మరి సదును చేసుకుని మా భూమిని మేము తవ్వుకుని ఈ భూమికి హక్కుదారులుగా మేము గుర్తించవలసిందిగా అధికారులకు మనవి చేస్తూ నేను ముగిస్తూ ఉన్నాను.